దాసాంజనేయ దేవస్థానం పాతగంజు సిద్దిపేట. ఇది చాలా చరిత్ర గల దేవస్థానము. ఇంతకుముందు యాభై ఎనిమిది సంవత్సరాల కింద స్టార్ట్ అయింది. యాభై ఎనిమిది సంవత్సరాలు కానీ దీనికి పునరుద్ధరణ చేసి మళ్ళా కొత్తగా భద్రాచలం నుంచి అయ్యగారులను తీసుకొచ్చి రామకృష్ణ పంతుల ఆధ్వర్యంలో చాలా బ్రహ్మాండంగా ప్రతిష్ట జరిగినది. ఇది ఏడవ వార్షికోత్సవం. ఆ కొడకళ్ళ సిద్ధాంతి మరియు రామకృష్ణ ఆధ్వర్యంలో ఈ ప్రతిష్టా కార్యక్రమాలు చాలా బ్రహ్మాండంగా జరిగినాయి. ఇది ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయింది శ్రీరామ ఉత్సవాలు. sri rama navami శ్రీ సీతారామ కళ్యాణం ఆరు తారీఖు అయింది. నిన్న శివ కళ్యాణం అత్యంత వైభవంగా జరిగినది. ఇవాళ పూర్ణావతి. ఇందులో ఈ దేవస్థానంలో స్ఫటికలింగము, ముఖ్యంగా స్ఫటికలింగం అంటే మామూలు లింగాలకు వంద లింగాలకు చేస్తే ఎంత పుణ్యమో, ఒక మకరత లింగంకు ఇరవై ఐదు లింగాలకు చేస్తే ఎంత పుణ్యమో, ఒక స్ఫటికలింగం చేస్తే అంత పుణ్యం దక్కును. ఇది ఎందుకంటే ఇంకా చరిత్రలో అందరికీ తెలియదు. సిద్దిపేటలో ఈ శ్రీరామ ఉత్సవాల్లో అందరు చాలా మంది భక్తులు వచ్చినారు, చాలా రద్దీ పెరిగింది. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఉన్నాడు, దం లక్ష్మీ గణపతి స్వామి ఉన్నది. దంపతులతోటి నవగ్రహాలు సిద్దిపేటలో ఎక్కడ లేవు, దంపతులతోటి నవగ్రహాలు ఇక్కడనే ఉన్నాయి. జంట నాగులు ఉన్నాయి. ఇరవై ఇరవై విగ్రహాలను ప్రతిష్ఠ చేసినాము. చాలా బ్రహ్మాండంగా గుడి బ్రహ్మాండంగా ఉన్నది. ఏడు రోజుల ప్రోగ్రాం శ్రీరామ ఉత్సవాలు సిద్దిపేటలో జరిగేది ఇక్కడనే. మరియు హరికథలు పొద్దున సాయంత్రము హోమాలు జరుగుతాయి. రాత్రి హరికథలు నాలుగు రోజుల నుంచి రాత్రిపూట హరికథలు. హరికథలు పాత ఇరవై ఐదు ముప్పై ఏళ్ళ కింద హరికథ అంటే తెలుసు, ఇప్పటి పిల్లలకు హరికథ అంటే అసలు తెలియనే తెలియదు. ఆ ఆచారాన్ని పోడగొట్టకుండా అట్లే మేము శ్రీరామ ఉత్సవాలలో హరికథ తప్పకుండా పెడుతున్నాము. ఇది అంతా మా దేవస్థానం ట్రస్టుల సహకారంతో జరిగినది. చాలా బ్రహ్మాండంగా ఉన్నది. మరియు భక్తులు కూడా ఇలా చాలా మంది సహకరించారు. ఇది ఏడవ వార్షికోత్సవము చాలా బ్రహ్మాండంగా జరిగినది. మీరు కూడా ఒకసారి దర్శనం చేసుకొని సోమవారం ప్రత్యేకంగా అభిషేకం చేసుకోవాలని నా మనవి. నేను దేవస్థానం అధ్యక్షుడు గంజిరాములు మాట్లాడుతున్నాను. ముఖ్యమైన జిల్లా దాసాంజనేయ స్వామి చాలా పవిత్రమైనది. మీలో మంచి కోరికలు ఏమైనా ఉన్నట్టయితే దాసాంజనేయ స్వామికి కోరుకొని నలభై ఒక్క రోజులు ప్రతి నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసినట్టే మీ కోరికలు తప్పకుండా నెరవే నెరవేర్చున్నాము. ఈడ దంపతి నవగ్రహాలు ఉన్నాయి, జంట నాగులు ఉన్నాయి. ప్రతి వారం సుబ్రహ్మణ్య స్వామి అభిషేకాలు, సంకష్ట చతుర్థి జరుగుతుంది. మళ్ళా మంగళవారం మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణము, ఇవన్నీ జరుగుతాయి. కావున నెలకు ఒక్కసారి అమావాస్య నాడు అన్నదానం కూడా జరుగుతుంది. చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. మీ కోరికలు ఏమైనా ఉంటే ఆంజనేయ స్వామికి విన్నవించుకుంటే నలభై ఒక్క ప్రదక్షిణలు చేసినట్టు ఆయన తప్పకుండా నెరవేర్చును. అటువంటి ఒక పది సంఘటనలు నా నా విషయంలో జరిగినాయి. కావున మీరు కూడా వచ్చి దర్శనం చేసుకొని మీ కోరికలు నెరవేర్చుకోగలరని నా యొక్క
శ్రీరామ్. శ్రీ శ్రీ దాసాంజనేయ స్వామి దేవాలయం అతి పురాతనమైనది, అతి విశిష్టమైనది. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే దీపావళి నాడు మూ ముహూర్తులు ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు. సిద్దిపేట బీటు అంటే వ్యాపారం ఇక్కడి నుంచే ప్రారంభిస్తారు. అత్యంత పవిత్రమైన దేవాలయము. నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతాయి. హరికథ, తర్వాత మంచి మంచి కార్యక్రమాలు, సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుగుతాయి. పాత గంజు నగరం నడిబొడ్డులో ఉంది, అందరికీ అనుకూ అందరికీ దగ్గర ఉంది. కాబట్టి ఈ దేవాలయాన్ని అందరూ సందర్శించి స్వామివారి కృపకు పాత్రలు కావాలని మరీ మరీ విజ్ఞప్తి చేస్తున్నాం భక్తులందరికీ.
వాస్తు బ్రహ్మదేవతా సుప్రీతా సుప్రసన్నాః వరదా భవతు. శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామినః కళ్యాణ మహోత్సవాఖ్య కర్మణి పుణ్యాహవాచనమారాధన కర్మణః పుణ్యాహం భవంతో బ్రువంతు. పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు పుణ్యాహం కర్మణోస్తు. యత్పుణ్యం నక్షత్రం తద్భట్కుర్వేదోపవిషం యదా వై సూర్యభుదేతి అధ నక్షత్రం నైతి యావది తత్ర సూర్యో గచ్చేత్ యత్ర న ఘన్యం పశ్యేత్ తావది గురువీర యత్కారీ స్యాత్ పుణ్యాహరేవ కురుతే. అస్యానోత్సవాఖ్య కర్మణి పుణ్యాహవాచనమారాధన కర్మణః స్వస్తి భవంతో బ్రువంతు. కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి కర్మణే స్వస్తి. స్వస్తి నరేంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తారిక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతి. అస్యా దాసాంజనేయ స్వామినః సప్తమ వార్షికోత్సవాఖ్య కర్మణి షష్ఠ దివసాయంకాలే అభిప్రదక్షాగహిత్రయామా పరిబాధయ రామలింగేశ్వర భగవానికి నమః. పార్వతీపతయే హర హర మహాదేవ హర హరానికి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యచ్చహన పురస్తాదే ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచజుప్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. భగవానికి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యచ్చహన పురస్తాదే ఆయుష్యమగ్ర్యం ప్రతిముంచజుప్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీతధారణ ముహూర్తస్తు ముహూర్తో మంత్రాభ్యాం ఋషీన్ అభిమంత్ర్య తే ఋషయః. ఓం నమో హిరణ్యభాగవే హిరణ్యవర్ణాయ హిరణ్యరూపాయ హిరణ్యపతయేంబికాపతయ. ఇప్పుడు కన్యావరణం అని జరుగుతోంది. పార్వతీ అమ్మవారు ఇక్కడ ఉంది అని మనమంతా తిరు కళ్యాణ మహోత్సవ సందర్భంగా గంజి దాసాంజనేయ స్వామి దేవాలయ కమిటీ పక్షాన భక్తులందరి పక్షాన సమర్పించేటువంటి పట్టు వస్త్రములు. ఓం రామలింగేశ్వర భగవానికి. ఓం ముట్టించి పక్కకు పెట్టు. ఓం ఇమం వస్త్రాని పీవసా పట్టకూడదు. శివం వస్త్రాని పీపసావసానే యువో రత్యత్రామంతవో హసర్గాః అవాదిరతమనురుతాని మిత్రా వరుణాసదేధే. భక్తులు సమర్పించిన పట్టు వస్త్రములు. బోలు రామలింగేశ్వర భగవానికి. తదామానామఘాయ పదిజిం వరిష్ట ఓమశ్రుదత. బోలు శంకర భగవానికి. తదాహ తదంగత్వేన కన్యాదాన సమయే మహాసంకల్ప పఠనం కుర్యాత్. ఇప్పుడు కన్యాదాన సప్తగానామదో భాగే మహానారాయమాన పణిరాధరాధేరస్య సహస్ర పరామండలమండితే అమరావతి యశోవతి అంభోభవత్యలకావతి ప్రభృతి పుణ్యవర్ధనైర్ప్రకాశితే ఇంద్రకశేరు తామ్రగభస్తి నాగ సౌమ్య గంధర్వచారణ భారతాఖ్యనవవర్షహరణకేతుమాళ నామక నవకండ మండితే దండక వింధ్యాదంబక బదరిక గుహజ దేవదారుకాత్యరణ్యాధుతే లక్షయోజన విస్తీర్ణ జంబూద్వీపే సుమేరు నిధర హేమకూటై సహస్రయోజన విస్తృతే భరతవర్షే భరతఖండే ప్రజాపతి క్షేత్రే కర్మభూమౌ అయోధ్యా కాశీ కురుక్షేత్ర గయా ప్రయాగ కాంచీ శ్రీరంగ శ్రీ వెంకటాచలాది పుణ్యక్షేత్రైః సమభూమధ్యరేఖాయాః భూప్రవిష్ట షోడశ పరిమితస్య త్రింశత్సహస్రయోజన ఊర్ధ్వని విస్తారస్య నాభిసరోజే విరాజమాన సకల నగరత్వద్దిహేతోః పరబ్రహ్మణా నియుక్తస్య భృగుకుల పరమాయుర్వర్షతరం తదర్థే జాతే ప్రథమ వర్షే ప్రథమ మాసే ప్రథమ పక్షే ప్రథమ దివసేప్యహని ద్వితీయే జామే తృతీయే ముహూర్తే మత్స్యకూర్మవరాహ నారసింహ వామన భార్గవ రాఘవ కృష్ణ బౌద్ధ కలిగిరధాపనాభదిధౌ ఇదానీం అనాద్యా విద్యా వాసనయా అనండి. అనాది అవిద్య ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దరింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తస్సు ముహూర్తో అస్తు. గురు రామలింగేశ్వర భగవానికి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర. అయం ముహూర్త.
సుముహూర్తో అస్తు. తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే సుదుష్టా. శ్రీ మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి దేవతాయై శ్రియై నమః. మాంగళ్య దేవతాయై శ్రియై నమః. ఆవాహనం సమర్పయామి. రత్నసింహాసనం సమర్పయామి. హస్తయోర్ఘ్యం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. ఆపోహిష్టామయో భువస్థానవూర్జే దదాతన మహేరణ భవీతార్థ అక్షతాన్ సమర్పయామి. దివ్యశ్రీచందనం సమర్పయామి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఆయనేతే పరాయనే ధూత్వారోహంతు పుష్పిణీః తదాశ్చ పుండరీకాణి సముద్రస్య గృహాని మే ధూపమాఘ్రాపయామి. వనస్పతి భాగమనీయం సమర్పయామి. యథా భాగతః నివేదయామి. ఓం ప్రోక్ష్యా పరిశిష్ట. ఓం దేవస్య త్వానవిదు ప్రసవేస్య నోర్వాఘుం మామాధికం సేత్యావేదో కామస్యం పురుషం జగతే అభిప్రదక్షిణాకైః శ్రియామా పరిపాదయ. బోలో రామలింగేశ్వర భగవానికి, పార్వతీ మాతాకి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. ఆ పరమేశ్వరుణ్ణి అంత గట్టిగా నమ్మినటువంటిది మన పార్వతీ అమ్మవారు. మనకి క్షీరసాగర మథనంలో ఆ దేవతలు రాక్షసులందరూ కూడా క్షీర ఆ సముద్రాన్ని మదిస్తూ ఉంటే ఆ సముద్రంలోంచి ఓ పక్కన దేవతలు ఓ పక్కన రాక్షసులు ఉండి ఆ సముద్రాన్ని మథనం చేస్తున్నారు. మథనం చేస్తూ ఉంటే దాంట్లోంచి ఎన్నో విలువైన వస్తువులు ఆ ఉండేటువంటి ఎంతో సువర్ణం, నవరత్నాలు, కామధేనువు, ఐరావతం ఇలా అన్నీ పైకి వస్తున్నాయి మదిస్తుంటే. ఆ వచ్చినటువంటి వస్తువులన్నీ కూడా దేవతలు మాకు కావాలని వీరికి వీరికి అవసరం ఉన్నాయి వీరు, ఆ రాక్షసులకు అవసరం ఉన్నాయి రాక్షసులు. అలా తీసుకుంటూ ఉంటే ఆ యొక్క క్షీరసా ఆ మథనం అలానే చేస్తూ ఉంటే దాంట్లోంచి గరళం అంటే విషం ఉద్భవించింది. ఎలాంటి విషం? ఆ విషం ఒకవేళ పైకి గనక వస్తే ఆ విషం ద్వారా ఈ లోకమంతా నశించిపోయేటువంటి అంత శక్తివంతమైనటువంటి విషం. ఆ విషం పైకి వస్తూ ఉంటే మరి ఆ విషాన్ని తీసుకోవాలి. ఎవరు తీసుకుంటారు ఆ విషయాన్ని? ఏదైనా మంచి అయితే అందరూ తీసుకుంటాం, కానీ అది మన ప్రాణానికి హాని కలుగుతుందంటే ఎవరు కదా తీసుకోరు కదా. అలానే ఏ కార్యక్రమం మనం జరిపిస్తూ ఉంటే ఆ కార్యక్రమం బాగా జరిగితే నేనే చేశానంటాం, ఆ కార్యక్రమంలో చిన్న లోపాలుంటే మేము ముందే చెప్పాం అంటాం. అంటే ఇది సహజంగా అందరికీ ఉండేటువంటి ఒక గుణములు. అట్లానే మరి ఆ దేవతలు రాక్షసులు అందరూ కూడా ఆ గరళం పైకి వస్తూ ఉంటే ఆ విషం యొక్క ఆ శక్తికి అక్కడ ఎవరూ ఉండలేకపోతున్నారు. మరి అందరూ కూడా పరమేశ్వరుని దగ్గరికి వచ్చారు. పరమేశ్వరుని దగ్గరికి వచ్చి ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తున్నారు. అక్కడ ఉండేటువంటి ఆ దేవతలందరూ కూడా మరి ఆ పరమేశ్వరుడు ఆ వచ్చినటువంటి వాళ్ళందరినీ చూచి మరి ఉండేటువంటిది అక్కడ విషం, ఆ విషాన్ని తీసుకోమని చెప్తున్నారు దేవతలంతా. ఎంత బుద్ధిమంతులో! ఎందుకంటే ఆ విషయాన్ని తీసుకోకపోతే లోకమంతా నశిస్తుంది. మరి ఆ విషయాన్ని తీసుకొని ఉండేటువంటి వాడు శంకరుడు అని ఆయన దగ్గరికి వచ్చి వారందరూ ప్రార్థిస్తుంటే ఆ ఉండేటువంటి శంకరుడు ఆ అక్కడ పక్కన ఉండేటువంటి పార్వతీ అమ్మవారిని చూచి అడుగుతూ ఉన్నాడు. పార్వతి, హరిమని హరిమది ఆనందించిన హరినాక్షి జగంబులెల్ల ఆనందించున్ హరియును జగములు మెచ్చగా గరళము వారింపుడప్పు గమలదలాక్షి అని ఆ అమ్మవారిని చూచి చెప్తున్నాడు. పార్వతి, ఆ సముద్రంలో నుంచి ఏదో విషం వచ్చిందట, ఆ విషాన్ని మృంగమని వీళ్ళందరూ వచ్చి నన్ను ప్రార్థిస్తున్నారు. మరి ఆ విషము నేను మృంగనా? ఏదైనా లోకాన్ని పాలించేటువంటి మంచి గుణం ఉండేటువంటి మహారాజు ఎవరైనా లోకానికి అపకీర్తి జరుగుతుంది అంటే ఆ అపకీర్తి రాకుండా ముందు నిలబడి దాన్ని నిరోధించేటువంటి శక్తి రాజుకు ఉండాలి, ఆ యుక్తి కూడా ఉండాలి. అలానే పరమేశ్వరుడు చెప్తున్నాడు, ఆపద వచ్చినప్పుడే కదా మనం వారిని రక్షించేది, కనుక ఈ విషాన్ని నేను తీసుకుంటే లోకమంతా సంతోషిస్తుంది. అదొకటే కాదు, హరి మదినానందించిన హరినాక్షి, ఆ విష్ణువు స-, ఉండేటువంటి విష్ణు భగవానునికి ఆనందం. ఈ లోకంలో ఆ ఉండేటువంటి ఆ విషాన్ని మింగేటువంటి శక్తి కలిగిన వాడు పరమేశ్వరుడే అని ఆయన దగ్గరికి పంపిస్తే మరి ఆ విష్ణువు ఆనందిస్తే అంతకంటే నాకు కావలసిందేముంది అని ఆ పార్వతీ అమ్మవారిని అడిగితే పార్వతీ అమ్మవారు పక్కన ఉండేటువంటి పరమేశ్వరునితో అంటుంది, మృంగెడివాడు విభుండని మృంగెడిదియు గరళమనియు మేనని ప్రజకున్ మృంగుమనే సర్వమంగళ మంగళ సూత్రంబునెంత మది నమ్మినదో. అంటే ఆ పార్వతీ అమ్మవారు పరమేశ్వరుని చూచి, స్వామి మృంగేడి వారు మీరు, ఆ విషాన్ని తీసుకునేవారు మీరే కదా, ఆ మృంగేడిది గరళమనియు అది విషమని మీకు తెలుసు, ఆ మేలని ప్రజకున్ ఈ ప్రజలందరికీ మేలు కలుగుతుంది అని మీరు భావిస్తున్నారు కనుక మృంగుమనే సర్వమంగళ తీసుకోండి విషాన్ని అని పార్వతీదేవి అందట. ఎందుకంది? మంగళసూత్రంబునెంత మది నమ్మినదోనని. అంటే ఆమె మంగళసూత్రం గట్టిగా నమ్మినటువంటి మూర్తి పార్వతీ అమ్మవారు. శివునికి ఏమీ కాదు అని ఆ సర్వమంగళ ఆ రోజున అనుకున్నటువంటి ఆ పార్వతీ అమ్మవారు. మరి అటువంటి పార్వతీ అమ్మవారి యొక్క మాంగళ్య సు-, మంగళసూత్రాన్ని మనం ఇక్కడ ఆరాధన చేశాం. ఆ మంగళసూత్రాన్ని ఇప్పుడు మన రామలింగేశ్వర భగవానుడు అమ్మవారికి సమర్పించేటువంటి గొప్ప శుభముహూర్తం. అందరూ కూడా ఆ మాంగళ్యాన్ని నమస్కరించి మంచి సౌమంగళ్యాన్ని ప్రసాదించాలి అని ఆ అమ్మవారిని అందరం కలిసి ప్రార్థిద్దాం. ఓల్ రామలింగేశ్వర భగవానికి. గట్టిగా చప్పట్లు. ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్రైలోక్యమంగళం కురు. మంగళ్యధారణ ముహూర్తస్తు ముహూర్తో అస్తు. ఓం నమస్తే స్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీల కంఠాయ మృత్యుంజయాయ
పెళ్లి కూతురు పెట్టెనే పెద్ద తురుము పెళ్లి కూతురు, నేడు పెట్టెడు చీరలు గట్టే పెళ్లి కూతురు. గట్టిగా కైలాసపతి కౌగిటను వడివెట్టినాది.
కలగాలని కోరుతున్నాం. ఆలయం తరఫున ఈరోజు శివపార్వతుల కళ్యాణం అత్యంత వైభవంగా జరిగినది.
భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. ప్రాణాయ స్వాహ, ఉపానాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, దానాయ సమానాయ స్వాహ, బ్రహ్మణే నమః.
లింగేశ్వర హిమాద్రి జానాప గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. సుమన జ్యోతుల హారతి కొనరా కమనీయ పనిహార కావగరారా. సుమన జ్యోతుల హారతి గొనరా కమనీయ పనిహార కావగరార.
మురంశెట్టి శ్రీనివాస్ గారు యాభై ఒక్క రూపాయలు సమర్పించారు.
ప్రమతగణామృత పతితోద్ధార ప్రమతగణామృత పతితోద్ధార అమలాంతరంగా ఆతుల గణర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. మదనానంద స్వామి మణమున మెదిలిన రూపమే మేదిని పైన. మదనానంద స్వామి మణమున మెదిలిన రూపమే మేదిని పైన. పదిలముగా శ్రీ సిద్ధిపురమున పదిలముగా శ్రీ సిద్ధిపురమున కదలి వాచే కైలాసాచలమున ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
కాసం సాయిరెడ్డి గారు కాసం సాయిరెడ్డి గారు నూట అరవై రూపాయలు సమర్పించారు.
హిమాద్రీశ జ్ఞానాప గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. శ్రీనాథాది సురలే కొలువగా దినజనావళి మురళే వినగా.
భక్తులకు మనవి అల్పాహారం చేసిపోవాలని చెప్పి కోరుతున్నాము.
శ్రీనాథాది సురలే కొలువగా దిన జనావళి మురళే వినగా జ్ఞానసుధా అభిషేచన కాగా కనువిందు చేయగ కరుణతో నిలువగా కనువిందు చేయగ కరుణతో నిలువగా ఉమా పార్థివ కోటిలింగేశ్వర.
తోట అశోక్ గారు నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
శ్రీశజానాప గంగాధర ఉమా పార్థివ కోటిలింగేశ్వర. జయ బోలో పార్వతీ రామలింగేశ్వర స్వామి భగవానికి.
ఓం మానాధికం శ్రీం జాతవేదోకామస్వం పురుషం జగతే అధిప్రదగ్న ఆగహి శ్రియా మాతరివాధయా. హిరణ్యపాత్రం మదో పూర్ణం దధాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి. బోల్ రామలింగేశ్వర భగవంత్ర పుష్పాంజలిం సమర్పయామి.
చేతులకు పాదాభివందనాలు. నేరాల నరేష్ గారు నూట ఒక్క రూపాయలు సమర్పించారు.
అందరూ కూర్చోండి, కన్యాదాతలు కూర్చోవలసిందిగా సూచన తీసుకోండి.
వారికి వారికి వారి కుటుంబ.
పూరా కుడుకలు. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్య నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం.
ఓం భవే చ సంభవే నమో నమః సంభవే చ సంభవే చ సంభవే సంభవే చ మయో భవే మయో భవే చ సంభవే సంభవే చ మయో భవే సంభవ నమః శంకరాయ శంకరాయ చ నమో నమః శంకరాయ చ శంకరాయ నమో నమః శంకరాయ చ శంకరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ శంకరాయ శంకరాయ చ మయస్కరాయ శంకరాయేతి శంకరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ చ మయస్కరాయ మయస్కరాయ చ నమో నమస్త మయస్కరాయ.
ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని వేడుకుంటున్నాము. బల్లా శ్రీనివాస్ గారు స్వామివారికి యాభై.
పద్దెనిమిది నుంచి ఇరవై రెండు వరకు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. అట్టి స్వర్ణోత్సవాల్లో మనకు దాసాంజనేయ స్వామి దేవాలయం మహిళలకు ఒక ప్రత్యేకంగా అక్కడ సేవ చేయడానికి మనకు అవకాశం వచ్చింది.